So biggboss9 winner Kalyan Padala వాళ్ళ అమ్మగారు. సో ఆంటీ, మీ అబ్బాయి ఇంత ఘన విజయం సాధించారు, ఎలా ఉంది మీ హ్యాపీనెస్?
చాలా హ్యాపీగా ఉందమ్మా. అందరూ దేశమంతా ఆడిని సపోర్ట్ చేసి నిలబెట్టారు. ఇంతవరకు ఈ కప్పు పట్టుకొని వచ్చేలాగా అందరూ సాయం చేశారు. అందరికీ thank you, thank you.
So మీ అబ్బాయి ఆర్మీకి వెళ్ళాడు, సో అక్కడ కూడా మంచి పేరు తెచ్చుకున్నాడని విన్నాము. సో ఇక్కడ ఇప్పుడు ఏపీ అండ్ తెలంగాణలో మీ అబ్బాయి పేరు మారుమోగిపోతుంది. సో మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఇంత ఘన విజయం సాధిస్తాడు నా కొడుకు అని?
అనుకోలేదు.
అనుకోలేదు.
మొత్తం దేశ ప్రజలందరూ మా అబ్బాయిని గెలిపించారు. మా విజయం కాదు, అందరి విజయం ఇది.
అందరూ అంటారు.
ఒకసారి నాన్నగారు,
చెప్పండి.
మా నాన్నగారి పేరు జలపర్ తాత, గుండపరెడ్డిపేట మా అమ్మాలు ఊరు. మా అమ్మ నాన్న నుంచి మాకు వచ్చింది, మా నుంచి మా పిల్లలకి వెళ్ళింది.
మీ నుంచి మీ పిల్లలకి వెళ్ళింది అంటారు.
ఒకసారి లక్ష్మమ్మ గారు ఒకసారి.
ఇది వాళ్ళ అమ్మగారు తాలూకా హ్యాపీనెస్ చూసారు కదా, వాళ్ళ అబ్బాయి అంత ఘన విజయం సాధించడం చాలా ప్రౌడ్ గా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
సో మనం కళ్యాణ్ పడాల విన్నర్ వాళ్ళ అమ్మగారు లక్ష్మమ్మ గారు.
Sir
so
Just 1 minute, 1 minute.
బాబు
So ఇన్ని రోజులు లక్ష్మమ్మ లక్ష్మీనారాయణ కొడుకు pawankalyan అనేవారు. ఈ రోజు pawankalyan వాళ్ళ మమ్మీ అమ్మగారు లక్ష్మమ్మ లక్ష్మీ అంటున్నారు. సో మీ ఫీలింగ్ ఏంటి?
ఎవరికైనా అలా హ్యాపీగా ఫీలింగ్ ఉంటది కదా. కొడుకు గెలిచాడు అంటే ఎంతో హ్యాపీగా ఉంటది కదా తల్లిదండ్రికి, అంతే హ్యాపీగా ఫీల్ అవుతాను మేము కూడా. కానీ మాకన్నా హ్యాపీగా మమ్మల్ని గెలిపించిన ప్రజలు చాలా చాలా సంతోషపడతారు. వాళ్ళందరూ ఓటింగ్ చేసి గెలిపించారు కాబట్టి దేశం అంతా వీళ్ళు వాళ్ళని కాదు, ప్రతి ఒక్కరు ప్రతి విధంగా మాకు తెలియని వాళ్ళు కూడా ఎంతో ఎన్నో విధాలు కష్టపడి వాడిని గెలిపించారు. అందరికీ మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ thank you, thank you, thank you.
Kalyan కి చాలా మంది లేడీ ఫ్యాన్స్ కూడా ఉన్నారు. సో మీరు బిగ్ బాస్ చూస్తారా రోజు? సో కళ్యాణ్ కి మీ విధంగా ఏ సపోర్ట్ అయితే చేశారు బయట నుంచి?
నేనైతే చాలా మంది మా ఫ్రెండ్స్ తో అందరు, నేను వాళ్ళ మేనత్త కూతుర్ని, కజిన్ అనమాట. నేను మా ఫ్రెండ్స్ అందరు గ్రూప్స్ లోని, నేను యాక్చువల్గా టీచర్ గా వర్క్ చేసేదాన్ని. ఆ టీచర్స్ తోని స్కూల్ పిల్లలతో అందరితో నేను వేయించాను. యాక్చువల్ గా తను జెన్యున్ గా ఉన్నాడు, హార్డ్ వర్క్ చేశాడు, తన సంకల్పం అనేది చాలా గొప్పది, అందుకే ఎంత విజయాన్ని సాధించగలిగాడు.
సో కామన్ మ్యాన్ అనేది విన్నర్ అవడం అనేది చాలా రేర్, అది బిగ్ బాస్ లో. సో తనైతే విన్ అయ్యి ఇప్పుడు టైటిల్ విన్నర్ గా మీ ఊర్లోకి రాకపోతున్నాడు. సో మీ హ్యాపీనెస్ ఎలా ఉంది?
నా హ్యాపీనెస్ అంటే ఇంక నేను చెప్పలేను, అంత చాలా హ్యాపీగా ఉన్నాను నిజంగానా. అంతే విధంగా చాలా మంది కామనర్స్, సెలబ్రిటీస్ అందరూ సెలబ్రేట్, అందరు సపోర్ట్ చేశారు. సో నేను అసలు చాలా హ్యాపీగా ఉన్నాను. కామనర్ని ఇలా ఈ గెలుపు వరకు తీసుకురావడం కూడా గ్రేట్. అది
సో జనాలు సపోర్ట్ ఉంటే ఏదైనా సాధించగలరు అనేది ప్రూవ్ చేశారు.
ఏదైనా సాధించవచ్చు, జనాల సపోర్ట్ ఉంటే ఏదైనా ఎవరైనా ఎంతవరకైనా వెళ్ళొచ్చు అనేది జనాలు ప్రూవ్ చేశారు.
Thank you అమ్మ. మీ పేరు?
మా పేరు కుమారి అమ్మ.
ఓకే, బిగ్ బాస్ చూస్తారా రోజు?
చూస్తున్నాము.
ఓకే, kalyan padala మీకు ఏమవుతారు?
చిన్నాయనమ్మ, నాయనమ్మని అవుతాను.
ఓకే, మీ మనవడు ఇప్పుడు ఇంత గ్రేట్ గా ఇంత టైటిల్ సాధించి ఘనంగా ఊర్లోకి రాబోతున్నాడు, మీ హ్యాపీనెస్?
మాకు మనవడు అవుతాడు. మాకు హ్యాపీగా ఉందమ్మా, సంతోషంగా ఉంది.
అవునా?
మా మనవడు దేనికి వెళ్ళాడో ఆ కోరిక నెరవేర్చుకుంటూ వచ్చాడు, మాకు అదే చాలు.
ఓకే ఓకే, నా కామన్ మ్యాన్ కూడా అదే కదా, ఒక ఆర్మీ సోల్జర్ కూడా kalyanpadala.
మాకు అదే
సో తను ఇంత ఆర్మీకి వెళ్తున్నప్పుడు మీరు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారు?
హ్యాపీగా ఫీల్ అయ్యామా.
సో ఇప్పుడు మళ్ళీ ఎంత టైటిల్ కొట్టుకొని వచ్చాడు మీ ఊరికి.
సంతోషంగా ఉంది, ఎక్కువ సంతోషంగా ఉంది, హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎక్కువ హ్యాపీ ఇప్పుడు ఇంకా ఫీల్ అవుతున్నాం.
చాలా చాలా పేరు తెచ్చాడు మా కుటుంబానికి. ఇంకా చెప్పలేము, ఇంకా చెప్పలేము.
తనకి, తన ఫ్యామిలీకి, ఇంకా ఊరికి అందరికీ పేరు తెచ్చాడు. అదే కాకుండా ఒక కామనర్ అనేవాడు ఎంత వెళ్ళొచ్చు అనేది కూడా ప్రూవ్ చేశాడు. ఎంతో మంది కామనర్స్ కి ఒకవేళ ఆశలు ఉండొచ్చు, ఒక సినీ ఫీల్డ్ వైపు వెళ్ళాలని ఉండొచ్చు, కానీ మన స్టేజ్ తక్కువ కదా, మన మిడిల్ క్లాస్ పీపుల్ కదా, వెళ్ళలేమేమో అనుకుంటాం. కానీ దాన్ని మొత్తం రాంగ్ చేసి మా కామనర్ కూడా ఒక విజయం సాధించవచ్చు, కామనర్ కూడా ఫిలిం ఇండస్ట్రీలోకి వెళ్ళొచ్చు అనేది ప్రూవ్ చేశాడు.
Thank you so much. అదండి చూసారా, వాళ్ళ ఫ్యామిలీ అండ్ ఊరు అందరినీ ప్రౌడ్ మూమెంట్ చేసేలాగా kalyan padala అయితే ప్రూవ్ చేశాడు, ఒక common man and army soldier. So మనం ఇంకా కంటిన్యూ అయితే చేద్దాము, ఇంకా చాలా విషయాలు అయితే తెలుసుకుందాము.